సంబంధించినటువంటి పూర్తి రూపం ఇవాళ ఇక్కడ ఆవిష్కారం అయినట్టుగా. తర్వాత Seela Subhadra devi గారు ఇప్పుడున్నటువంటి కవయిత్రుల్లో ఆవిడ చెప్పినట్టుగా సైలెంట్గా ఉన్న ఆవిడ రాసిన కవిత్వము ఇవాళ యువతరం వరకు కూడా చేరుతుంది, చేరింది. ఆవిడ కవిత్వాన్ని అందరూ పట్టించుకునేటువంటి ఒక స్థితిలోనే ఇవాళ తెలుగు కవిత్వం ఉంది. దాని యొక్క స్పందనే లేదా ప్రతిస్పందనే ఇవాళ కవి సంగమంలో ఆవిడ సీనియర్ కవిగా ఇవాళ మన ముందు కవిత్వం చదవడం. ఒక సీనియర్ కవయిత్రిగా కవిసంగమం ఆవిడకి జయహోలు చెప్తుంది. ఆవిడ ఇంకా కవిత్వ రంగంలో ముందుకు సాగాలి. ఆవిడకి రావాల్సినటువంటి ఇంకా ఇంకా గుర్తింపులు, బిరుదులు, అవార్డులు ఆవిడకి రావాలని మనసారా కోరుకుంటుంది కవిసంగమం. కవిసంగమం సవినయంగా ఈ మూడేళ్ల నుంచి చేస్తున్నది ఏమిటంటే, కేవలం ఉగాది కవి సమ్మేళనాలు లేకపోతే ఆయా ఆర్గనైజేషన్స్, సాహిత్య ఆర్గనైజేషన్స్కి సంబంధించినటువంటి కవి సమ్మేళనాలు ఇవి కాకుండా కవిత్వం కోసం కవిత్వం రాస్తున్న వాళ్ళు, కొత్తగా రాస్తున్న వాళ్ళు, ఈ మధ్య ఇంతకుముందు సీనియర్ కవులు, ఇప్పుడున్న కవులు, ఇప్పుడు కొత్తగా రాస్తున్న కవులు, దీనికి వారధిగా నిలబడాలనేటువంటిది కవిసంగమం సంకల్పించి దానికి ఫేస్బుక్ అనేటువంటిది సమయానికి కావలసిన సమయం, ఏదో అంటారు కదా, కావలసిన కాలానికి పుట్టుకొచ్చిన బిడ్డలాగా ఫేస్బుక్ ఒకటి రావడం, ఆ ఫేస్బుక్ని ఇట్లా ఉపయోగించుకొని నిరంతరాయంగా ప్రతి సంవత్సరం ప్రతి నెల ఈ విధంగా కవి సమ్మేళనం ఒక సీనియర్ కవి, సెకండ్ జనరేషన్ కవి, తర్వాత కొత్త తరం కవులు ముగ్గురు ఈ విధంగా ఉండేటట్టుగా చూడడం అనేది కవిసంగమం చేస్తున్నటువంటి పని. దీనిలో తప్పనిసరిగా ముగ్గురు యువ కవులుని తీసుకుంటున్నప్పుడు తప్పనిసరిగా దాంట్లో ఒక పోయిటెస్ కూడా, కవయిత్రి కూడా ఉండాలని జాగ్రత్త తీసుకోవడం కూడా చేస్తున్నాం. ఇప్పటి వరకు 20 సిరీస్ జరిగాయి. ఆ 20 సిరీస్లో కూడా 20 మంది కవయిత్రులు ఈ వేదిక నుంచి కవిత్వం చదివారు. అంటే తెలుగు కవిత్వానికి ఇప్పుడు వరకు చదివినటువంటి 20 మంది కవయిత్రులు ఉన్నారు, రాబోయే తరానికి వాళ్ళు కవిత్వాన్ని వాగ్దానం చేస్తున్నారు అనేటువంటిది ఇక్కడ కవిసంగమం వేదిక నుంచి చెప్తున్నారు. అయితే ఇక కవిసంగమం కంటిన్యూస్గా జరుగుతూ ఉన్నది. లామాకాన్లో మొదలైంది, ఇక్కడ గోల్డెన్ థ్రెషోల్డ్లో జరిగింది. ఇక భవిష్యత్తు వైపుకి మా అడుగులు వేసే క్రమం ఏమిటి అంటే, ప్రతి సంవత్సరం ఇఫ్లూలో 2012లో ఆగస్టులో జరిగిన కవిసంగమం పోయిటరీ ఫెస్టివల్ అనేటువంటిది, అంతకుముందు పోయిటరీ ఫెస్టివల్స్ అనేటువంటి ఒక సాంప్రదాయం తెలుగు కవిత్వానికి లేదు. పోయిటరీ ఫెస్టివల్ అనేటువంటి సాంప్రదాయాన్ని కవిసంగమం మొదలుపెట్టి ఆగస్టులో ఇఫ్లూలో గుర్రం సీతారాములు అనే మిత్రుడి యొక్క ప్రోత్సాహంతో అక్కడ ఆ వేదిక మీద చేసాం. అది అద్భుతంగా జరిగిన తర్వాత మళ్ళీ ఇక్కడ డిసెంబరు 15 లాస్ట్ ఇయర్ ఇక్కడ సీతాం శశిచంద్ర రావడం ఆ రోజంతా మీకు తెలుసు. ఈ సంవత్సరం కూడా డిసెంబర్ 14 రెండవ ఆదివారం ఇక్కడ Kavisangamam poetry festival 3rd edition జరగబోతుంది. దానికి ఇంటర్నేషనల్లీ పోయిటరీ పోయిట్గా చాలా ఫేమ్ ఉన్నటువంటి అరుంధతి సుబ్రహ్మణ్యం అనే ఆవిడ ముఖ్య అతిథిగా వచ్చి దాన్ని ఇనాగరేట్ చేసేందుకు మా అడిగాం. ఆవిడ రేపటికల్లా చెప్తారు. ఆవిడ కనుక వస్తే ఆవిడ మన కవి సంగమానికి సంబంధించినటువంటి మూడవ పోయిటరీ ఫెస్టివల్ కూడా జరుగుతుంది. ఆవిడ ఏ విధంగా అయినా ఒకవేళ రాలేని పరిస్థితుల్లో ఇంకెవరైనా చీఫ్ గెస్ట్, మామూలుగా గుల్జార్ గారిని అడిగాం. ఆయనతో అనేక సంభాషణలు జరిగిన తర్వాత మొన్న మొన్ననే కదా నేను మౌలానా అబుల్ ఆజాద్ యూనివర్సిటీకి వచ్చాను, మళ్ళీ సెంట్రల్ యూనివర్సిటీ కూడా జరిగింది, మళ్ళీ ఇమీడియట్గా రావడం బాగుండదు అన్నాడు. కాబట్టి గుల్జార్ గారు రావాలని మనం కోరుకున్నాం, ఆయన రావడం లేదు. ఆ ఇదిలో అరుంధతి సుబ్రహ్మణ్యం అయితే బాగుంటుందని ఆవిడని పిలుస్తున్నాం. ఇక పోయినసారి క్రమం ఏమిటంటే ఇనాగరల్ సెషన్, తర్వాత పోయిటరీ సెషన్, తర్వాత ఒక వాగ్గేయకారుడు, మామూలుగా పాటలు పాడేటువంటి వాళ్ళను కూడా వాళ్ళ ఆ కవులుగానే మనం భావిస్తూ, లేదా అది వాళ్ళు కూడా కవిత్వమే, అటువంటి దాంట్లో గోరటి వెంకన్నతో ముఖాముఖం పెట్టాము. ఈసారి సాయంత్రం సెషన్లో గద్దర్ని మనం అడిగాం. ఆయన గద్దర్తో ముఖాముఖం ఉంటూ ఉంది మేజర్గా. రేపు కూడా అది డిసైడ్ అవుతుంది. ఉదయం ప్రారంభమయ్యేటువంటి poetry 3rd edition Kavisangamam poetry festival మొదలవుతుంది. మధ్యాహ్నం నుంచి లంచ్ తర్వాత పోయిటరీ సెషన్, ఆ తర్వాత సాయంత్రం 5 గంటలకి వాగ్గేయకారుడు, మొత్తం తెలుగు నేలను ఇన్స్పైర్ చేసినటువంటి గద్దరుతో ముఖాముఖం ఇది ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఫేస్బుక్లో, ఈవెంట్లో చెప్తుంటాం. కాబట్టి ఇటువంటి కవిసంగమం 2 ఏళ్ళు అంటే డిసెంబర్ తర్వాత ఇంకొకటి ప్రధానంగా ఫేస్బుక్లో ఇది జరుగుతూ ఉన్నది. ఇవాళే అనౌన్స్ చేద్దాం అనుకున్నది ఏమిటంటే కవిసంగమం కవిత్వ ఈ పత్రిక కూడా డిసెంబర్ 14 తర్వాత కవిత్వం కోసమే, కవిత్వము, కవిత్వ వ్యాసాలు, కవిత్వానికి సంబంధించిన విశేషాలు, తెలుగు కవిత్వం. ఇప్పటి వరకు ఫేస్బుక్లో మనకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్, మనకు వచ్చినటువంటి మెసేజెస్ ఏమిటంటే ఫేస్బుక్ అడ్మిన్స్ నుంచి 1,00,000 మంది కవిసంగమం గ్రూపుని రెగ్యులర్గా చూస్తున్నారు.
తర్వాత గూగుల్ సెర్చ్ ఇంజన్ ఫేస్బుక్లో ఉన్నటువంటి కవిసంగమం అప్డేట్స్ని ఎప్పటికప్పుడు గూగుల్ సెర్చ్లోకి వెళ్తున్నాయి. వేరే గ్రూపులకు అటువంటి అవకాశం లేదు. ఇవాళ ఫేస్బుక్ నుంచి గూగుల్ సెర్చ్ ఇంజన్లోకి వెళ్ళడం అనేటువంటిది చాలా ఈ 3 ఏళ్ల కాలంలో మనం చేసినటువంటి పనికి, రెగ్యులర్గా చేస్తున్నటువంటి పనికి గూగుల్ సెర్చ్ ఇంజన్లో కూడా వెళ్ళడం, రాబోయే కాలంలో గూగుల్లో కొడితే కవి సంగమానికి సంబంధించిన ఈ ఈవెంట్స్ అన్ని ఈ కవులందరూ కూడా సెర్చ్ ఇంజన్లో కనపడడం ఉంటుంది. ఇక కవిత్వ ఈ పత్రిక మొదలైన తర్వాత తెలుగు Katta srinivas యొక్క ఒక ఆలోచన ఏమిటంటే, తెలుగు నేల మీద ఏ కవి అయితే ఉన్నాడో కవిసంగమం కవిత్వ ఈ పత్రికలో ఒక్కొక్క కవికి ఒక్కొక్క పేజ్ కేటాయిద్దాం. అతని గురించినటువంటి ఫోటోలు, అతనికి సంబంధించినటువంటి అనేక ఇన్ఫర్మేషన్లు ఆ పేజీలో ఉంటాయి. ఇప్పటి వరకు మనం చాలామంది కవుల్ని మిస్ అవుతున్నాం. If you go Google, దాన్ని సెర్చ్ చేస్తే చాలామంది కవులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇది ఎలాగో ఇలా చేస్తున్నాం కాబట్టి ఈ ఈవెంట్స్ యూట్యూబ్లో ఉంటున్నాయి. యూట్యూబ్ ఛానల్లో ఫోటో గ్యాలరీ చూస్తే కొన్ని వేల ఫోటోలు, కవిసంగమం ఏర్పడిన దగ్గర నుంచి వేల ఫోటోలు, అనేక మంది కవుల యొక్క ఫోటోలు దాంట్లో ఫీడ్ అయి ఉన్నాయి. దానికోసం కూడా ఒక గూగుల్ ప్లస్, పికాసాలో లీడ్ కవిత్వ ఈ పత్రిక మొదలైతే ఈ మెటీరియల్ అంతా దాంట్లో ఉంటుంది. When you go and search from Google, you will find every poet's information, every poem దాంట్లో వచ్చైనటువంటి. కాబట్టి అది కూడా మనం డిసెంబర్ 14నే దాన్ని ఆవిష్కరించుకుందాం అనుకుంటున్నాం. కానీ జనవరి 1 నుంచి దాన్ని కవిసంగమం కవిత్వ ఈ పత్రికను ఆల్రెడీ ఒక కార్పొరేట్ వెబ్ డిజైనరు దాన్ని నేను మీకు చేసి పెడతానని ఆల్రెడీ 3 నెలల నుంచి దానికోసం పనిచేస్తున్నాడు. చాలా అద్భుతమైన రీతిలో కవిసంగమం కవిత్వ ఈ పత్రిక డిజైన్ అవుతున్నది. ఆ డిజైన్ అయిన తర్వాత ఇవాళ Seela Subhadra devi గారు చదివిన పూర్తి పాఠం మొత్తం యూట్యూబ్లో రేపు పొద్దుటిపూట కల్లా కనబడుతుంది. ఇవన్నీ కూడా కవిసంగమం ఈ పత్రికతో కనెక్ట్ అవుతాయి. ప్రతి కవి కూడా తెలుగు నేల మీద రాస్తున్న ప్రతి కవి కూడా యూట్యూబ్లో ఉండాలి, కవిసంగమం కవిత్వ ఈ పత్రికలో ఉండాలి, అతనికి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్లు ఉండాలి. రాబోయే తరాలకు వందల వందల ఏళ్ల వరకు ఇదంతా కూడా అక్కడ ప్రొటెక్ట్ అయి ఉండాలి. దానికోసం మనం పనిచేస్తున్నాం. ఇది కేవలం కవిత్వం మీద ప్రేమ, కవిత్వం మీద ఇష్టం, కవిత్వం మీద ఉన్నటువంటి అభిమానం, దానికోసం పనిచేస్తున్నాం. ఇప్పటి వరకు మిత్రులందరూ సహకరించారు. ఇప్పటి నుంచి కూడా నేను ఈ కవి సంగమానికి సంబంధించి 3 ఏళ్ళు నాకు కూడా, నేను పెద్దవాడిని అయ్యాను, 53 ఏళ్ళు వచ్చాయి, నేను కూడా అలసిపోతున్నాను. అందుకోసం కొత్త జనరేషన్ వచ్చేసి దాన్ని ముందుకు తీసుకోవాలని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కొత్తగా దీనికి ఇంట్రడ్యూస్ చేస్తూ వాళ్ళందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి కవిసంగమం ఈ సిరీస్ కూడా కంటిన్యూస్గా జరిగేందుకు కొత్త మిత్రులు దీనికి పూనుకొని దాన్ని అడ్మిన్స్గా వచ్చి దాన్ని ముందుకు సాగిపోతూ ఉంటే బాగుంటుంది. లేకపోతే ఈ 3 ఏళ్ల నుంచి మనం 20 అంటే 5గురు చొప్పున 20 × 6 5గురు ఎంతన్నా 100 మంది, అంతేనా?
5 ఇంటూ 100 మంది కవులు ఈ వేదిక మీద చదివారు. 100 మంది కవులు చదవడం మామూలు విషయం కాదు కదా. అదంతా ఇప్పుడు మన దగ్గర ఆర్కైవ్స్లో ఉంది. తర్వాత ఇవి కాకుండా cheran rudra murthy వచ్చినప్పుడు ఒక సభ చేశాం. తర్వాత సల్మా, మమతా సాగర్, రతి సక్సేనా వీళ్ళందరూ వచ్చినప్పుడు సభ చేశాం. ఇటువంటి అనేక సభలు చేస్తూ పుస్తకావిష్కరణలు చేశాం. ఇవన్నీ కూడా ఒక దగ్గరికి చేర్చి కవిసంగమం కవిత్వ ఈ పత్రిక రాబోతుంది. దానికి కూడా మీరందరూ సహకరించాలని తదనంతర కార్యక్రమం వాహిద్ గారిని నిర్వహించమని కోరుతూ జై హో.